కార్యక్రమము దిగ్విజయంగా మండలం పూర్తి చేసినటువంటి ప్రతి మాత హృదయంలో ఉన్న సీతారాముల వారికి నా పాద నమస్కారములు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక మండలము పూర్తి చేయడం అంటే అది ఒక మహాయజ్ఞం. ప్రతి నామము గొప్పదే. రామనామం ఎంత గొప్పదో అలాగే ఇప్పుడు స్వాముల వారు అందరితో పలికించారు ఓం నమ శివాయ, అలాగే జై మాత. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వాళ్ళ యొక్క నామాలన్నింటినీ కూడా ఇక్కడ ఈ ఆలయ కేంద్రంగా చేసుకుని మనందరం కూడా ఒక మండల దీక్షను పూర్తి చేశాము.
ఏం కొంచెంసేపు గమ్మని ఉండండి ఇద్దరేమి. చెప్తాను.
ఇది ఒక మహాయజ్ఞము. గత కాలంలో కృతయుగం కావచ్చు, త్రేతాయుగం కావచ్చు, ఆ కాలంలో భగవద్ అనుగ్రహం పొందాలంటే ఎంతో తపస్సు చేయాలి, ఎన్నో యజ్ఞయాగాదులు చేస్తే కానీ ఆ పుణ్యం వచ్చేది కాదు, వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొందేవాళ్ళం కాదు. ఆ యొక్క త్రేతాయుగం అయితేనేమి, ద్వాపరయుగం అయితేనేమి అప్పుడు. కానీ ఈ కలియుగంలో మాత్రము ఆ నామాన్ని స్మరణ చేసినా చాలు భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు అందుతూ ఉన్నాయి. వేల కొలది తపస్సులు చేసినా, వందల కొలది యజ్ఞ యాగాదాలు చేసినా కానీ లభించినటువంటి పుణ్యఫలము కేవలం ఆ భగవంతుని యొక్క నామాన్ని స్మరణ చేయడం ద్వారా, అందులోనూ సామూహికంగా స్మరణ చేయడం ద్వారా ఏ కేంద్రంలో అయితే సామూహికంగా నామం స్మరణ చేయబడుతుందో, ఉచ్చరించబడుతుందో ఆ స్థానమున నక్షత్ర దేవతలైతేనేమి, నవగ్రహాది దేవతలైతేనేమి, పంచభూతాలైతేనేమి, అష్టదిక్పాలకులైతేనేమి, అష్టమాతృకులైతేనేమి, ఇంద్రాది సకల కోటి దేవాది దేవతలైతేనేమి, రామ అన్నటువంటి నామం ఎక్కడ వినపడుతుందో అచ్చట తచ్చాడుతూ ఉంటారు. రామనామం ఎక్కడ ఉంటుందో అక్కడ సీతామాత ఉంటుంది. సీతారామచంద్రుల వారు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మణుడు బాణాలు తీసుకొని విల్లంబులను ధరించి రక్షణగా ఉంటాడట. సీతారామ లక్ష్మణుల వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ హనుమంతుడు ఆ స్థానాన్ని దిగ్బంధనం చేస్తూ ఉంటాడంట. ఇది రామాయణ వాల్మీకి రామాయణంలో తన చివరి వాక్యాల్లో ఉన్నాయి. ఒకసారి వాల్మీకి రామాయణం చదివితే తెలుస్తుంది మనందరికీ కూడా. అంటే అంత శక్తివంతమైనటువంటి రామనామాన్ని అయితేనేమి, అలాగే శివనామం అయితేనేమి, అమ్మవారి యొక్క నామాలు అయితేనేమి, ఎక్కడైతే స్మరణ చేస్తూ ఉంటామో అందులో ఏకంగా అంటే ఒక్కరుగా కాకుండా సామూహికంగా ఎక్కడైతే గనక మనం స్మరణ చేస్తూ ఉంటామో అటువంటి స్థానములో.